హాయ్ అండి, నమస్తే. మరొకసారి స్మార్ట్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన అన్నంతో punugulu ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నానండి. ఈ punugulu ఇలా ఈవినింగ్ స్నాక్స్గా మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా నేనైతే మిక్సీ జార్లోన మిగిలిపోయిన అన్నము నేను వేసుకుంటున్నా అండి. కనీసం రెండు మూడు కప్పుల వరకు ఉంటుంది. ఈ విధంగా రైస్ అనేవి మనము వేసుకోవాలండి. మిక్సీ జార్లో రైస్ అనేది వేసుకున్నాక ఇందులో నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బాగా పేస్ట్ చేసుకుందామండి. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనము ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ విధంగా మనకు వస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని, ఉప్పు అనేది రుచికి తగినంత వేసుకోండి. ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకుని, సన్నగా తరిగిన కొత్తిమీరని, సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని, సన్నగా కట్ చేసుకున్న రెండు మూడు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలండి. ఇప్పుడు శనగపిండిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు, స్కిప్ చేసేస్తున్నాను. నచ్చితే మీరు వేసుకోండి. ఈ విధంగా మనం ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మనకు పకోడీలు పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుందండి. ఒకసారి మనం బాగా కలుపుకున్నాక మనకు ఉండలు ఉండలుగా ఈ విధంగా మనకు చేసుకోవడానికి ఈజీగా వస్తే సరిపోతుందండి. మనకు ఈజీగా మనము ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం ఇందులో ఇలా మనము రౌండ్గా ఒక షేప్లో ఈ విధంగా మనము రౌండ్ చేసుకుని ఒక్కొక్కటిగా నెమ్మదిగా మనము వేసుకోవాలండి. మనము ఫస్ట్ తీసుకునేటప్పుడు మనం వాటర్ అప్లై చేసుకొని మనం పిండి అనేది ఒకసారి రౌండ్గా చేస్తే చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా మనం ఆయిల్ అనేది మనము మీడియం ఫ్లేమ్లో ఉంచి మనము ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకు లోపల అనేది ఉడకకుండా మనకు తొందరగా ఫ్రై అయిపోతాయి కనుక మనం మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకు కడాయిలో ఎన్ని అయితే పడతాయో మనం అన్నీ వేసుకోవాలండి. ఎక్కువ పడితే మనకు punugulu అనేవి ఫ్రై కావు. ఈ విధంగా మనము ఒక్కోసారి బాగా రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా మనం కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకు punugulu అనేవి ఫ్రై అవుతాయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను కలుపుకోవాలండి. ఒక మంచి కలర్ వచ్చే వరకు మనము బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఈ విధంగా మనం వస్తే సరిపోతుందండి. punugulu అనేవి చాలా చాలా బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన punugulu వేసుకుందామండి. ఈ విధంగా వేసుకొని మనము మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకుందామండి ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో నా ఫేస్బుక్ పేజ్ యొక్క నేను లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూసి నా ఫేస్బుక్ పేజ్ని ఫాలో కండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మిగిలిన punugulu ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా మనం ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా మనము ఈ punugulu అనేవి తీసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కలతో మనము నిమ్మకాయలను వేసుకొని కూడా మనం తీసుకోవచ్చు. punugulu అనేవి లోపల అనేది చాలా చాలా బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends.